ఈ గుహల్ని మనకి వీరబ్రహ్మం గారు కాలజ్ఞానం రాశారు. సగం వరకే వచ్చాను, ఇంకా లోపలికి వెళ్తున్నాను. చూసి మీకు ఫ్రంట్ కెమెరా ఆన్ చేపిస్తా, చూపి చూపిస్తా చూడండి ఒకసారి ఎలాగుందో చూడండి ఒక్కసారి. ఎంత బావిలాగా ఉంది లోపలికి వెళ్ళాలంటే. ఏ దారిని వెళ్ళాలో కూడా మనకు తెలియదు. లెఫ్టా రైటా? ఇగో రైట్ మార్క్ ఇచ్చారు ఇక్కడ. ఆ రైట్ మార్క్ నుంచి మనకు లోనికి ప్రవేశం. చాలా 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 జాగ్రత్తగా వెళ్ళాలి ఇక్కడ. ఇక్కడ నుంచి మళ్ళీ లెఫ్ట్ దారి చూడండి ఎంత ప్లేస్ ఉందో లోపల. ఇక్కడ నుంచి రైట్కి వెళ్ళాలి మనం. ఈ యాగంటికి దారి అంటే ఇది. ఈ విధంగా గుహ లోపలి పద్నాలుగు క్షేత్రాలకు దారులు ఉండేవంట. పోతులూరి వీరబ్రహ్మం గారి విగ్రహం పెట్టారు ఇక్కడ. ఫస్ట్ క్షేత్రం మహానందికి దారి ఇలా పోతే వీరబ్రహ్మం గారు ఇక్కడ కూర్చొని కాలజ్ఞానం రాశారు. ఏమని అచ్చమాంబ గారు యాగంటికి వెళ్ళాలి, యాగంటికి వెళ్ళి దారి ఉందంట, కానీ అంత సాహసం ఎవరు చేయలేరు, ఇంతవరకు ఎవరు పోలేదంట. కోనేరు ఉందంట ఇక్కడ. ఈ కోనేరుకు దారి ఇక్కడ నుంచి ఇరవై నాలుగు గంటలు మూడు వందల ఇరవై ఐదు రోజులు నీటి ద్వారా వస్తున్నటువంటి గుహ నుంచి ఇది ఇది కోనేరు. హాయ్ ఫ్రెండ్స్, welcome to నా యూట్యూబ్ ఛానల్. నా పేరు నర్సింగరావు. నా ప్రయాణం నా యూట్యూబ్ ఛానల్లో మీకు చూపిస్తాను మన హిందూ పుణ్యక్షేత్రాలు నా కళతో. ఇప్పుడు నేను బనగానపల్లిలో ఉన్నాను. ఈ బనగానపల్లి అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నంద్యాల జిల్లాలో ఉంది. ఈ బనగానపల్లి నుంచి నేను రవ్వలకొండ అనే ప్రాంతానికి వెళ్తున్నాను. ఎందుకంటే అక్కడ కాలజ్ఞానం రాసిన వీరబ్రహ్మేంద్ర స్వామి గుహ ఉంది. ఆ గుహ చూడడానికి వచ్చాను. ఒకవేళ మీరు చూడాలనుకుంటే హైదరాబాద్ నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి కానీ, కాచిగూడ రైల్వే స్టేషన్ నుంచి కానీ డైరెక్ట్ నంద్యాల రైల్వే స్టేషన్లో దిగి అక్కడ నుండి ఆలగడ్డ, నంద్యాల రైల్వే స్టేషన్ నుంచి ఆలగడ్డకి వన్ అవర్ జర్నీ బస్సులో. చాలా బస్సులు ఉన్నాయి మీకు. Railway station Nandyal railway station నుంచి బయటకు వచ్చినాక ఆలగడ్డ అంటే ఎవరు అని చెప్తారు మీకు. ఆలగడ్డ నుంచి కోయిలకుంట్లకి ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ జర్నీ ఉంటుంది. అది ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ మధ్యలో ఉంటుంది. ఆ మళ్ళా మీరు కోయిలకుంట్ల దిగి కోయిలకుంట్ల నుంచి బనగానపల్లి, అక్కడ నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్స్, అంటే ఈ journey twenty twenty five minutes ఉంటుంది. చాలా బస్సులు ఉన్నాయి అక్కడ నుంచి మనకి, డోకా ఏముండదు. బనగానపల్లిలో దిగి బనగానపల్లి నుంచి మనకి రవ్వలకొండ అన్న ప్రాంతంలో మనకి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం రాశాడుగా, అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు మనము. ఈ రవ్వలకొండ అన్న ప్రాంతంలో ఒకప్పుడు మనకి వీరబ్రహ్మేంద్ర స్వామి ఒక గుట్ట మీద కూర్చొని కూర్చొని ఉన్నప్పుడు ఇక్కడ రవ్వలకొండ అనే ప్రాంతంలో అధిక ధనవంతురాలు, అంటే అప్పుడు కోటీశ్వరులు అంటారు కదా, ఆ అచ్చమాంబ అనే ఒక ఆమె ఇతను చూసి, ఇతనికి ఎవరు లేరు, చలో నా దగ్గర ఉన్న ఆవులని ఇతనికి మేపడానికి పనిలోనికన్నా తీసుకుంటా అనేసి అతను తీసుకోవడం జరిగింది. కానీ అతని జ్ఞానము అతనికి ఎంత ఉందనేది ఆమె గ్రహించలేదు. చలో ఈయన ఈయన కూడా ఖాళీ ఉండడం వల్ల బ్రహ్మం గారు ఆమె తీసు ఆమె ఇచ్చిన ఆవులను తీసుకొని రవ్వలకొండ అనే ప్రాంతంలో ఒక గుట్ట ప్రాంతంలో ఆ ఆవులను మేపడానికి వెళ్ళాడంట. ఆవులని మేపడానికి వెళ్ళిన వీరబ్రహ్మేంద్ర స్వామి ఒక గిరి గీసేవాడంట. ఆ గిరినే ఉండి ఆవులు మేసేవంట. ఆ గిరి దాటి అస్సలు బయటకు వచ్చేవి కాదంట. ఆ సన్నివేశాన్ని చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చూసారంట. ఎన్నిసార్లు వెళ్ళినా ఆయన ఆవులను మేపడానికి వెళ్ళినప్పుడు ఒక గిరి గీసి ఆయన ఈ గుహలోకి వెళ్ళి ఆ తన తాళపత్ర గ్రంథాల్లో ఆ భవిష్యత్తు ఊహించి కొన్ని వందల సంవత్సరాల్లో భవిష్యత్తు ఎలా ఉంటుంది అని ఊహించి ఆయన తన తాళ తాళపత్ర గ్రంథాల్లో ఆ బ్రహ్మ వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం రాశాడు. ఆ గుహలోకి వెళ్తున్నాం ఇప్పుడు మనము. అయితే ఈ ఎప్పుడైతే గిరి గీసి గిరి గీశాడో ఆవులు ఎట్టి పరిస్థితిలో దాటేవి కాదంట. ఆ ఆ పరిస్థితిని చాలా మంది చూసి అచ్చమాంబ గారికి చెప్పడం జరిగిందంట. అయితే ఈయన ఆవులను మేపడానికి వెళ్ళింది ఆ పని, కానీ ఈయన గుహలోకి వెళ్ళి ఏం రాస్తున్నాడో చూద్దామని ఒకసారి ఈయనని వెంబడించి ఈయన ఏం చేస్తున్నాడో గుహలోకి ప్రవేశించిందంట. అయితే ఒకసారి ఈయన ఆ గుహలో ఉండి ఆ తాళపత్ర గ్రంథాల్లో భూత భవిష్యత్తు కారణ అంటే భవిష్యత్తు ఊహించి ఆయన కాలజ్ఞానం రాశాడంట. అప్పుడు ఆయన జ్ఞానాన్ని ఆయన తాళపత్ర గ్రంథాలను చదివి ఆమె ఆశ్చర్యపోయిందంట. అయితే ఈయన సామాన్య మనిషి కాదు, ఇంచుమించు దేవుడే. ఎందుకంటే ఈయన జ్ఞానం అలాంటిది. ఫ్యూచర్ ఉపయోగి ఊహించి కొన్ని వందల సంవత్సరాల్లో ఎలా ఉంటుంది అని ఊహించి తన తాళపత్ర గ్రంథాల్లో ఈ గుహలో ఉండి రాశాడంట అచ్చమాంబ. ఇప్పుడు అట్లాంటి గుహలోకి మనం వెళ్తున్నాము. ఈ గుహలో ఏమేమి ఉన్నాయి నేను చూడడానికి వెళ్తున్నాను, నాతో పాటు మీకు చూపిస్తాను. ఈ ఈ గుహలో అచ్చమాంబ గారి విగ్రహం, అలాగే బ్రహ్మ వీరబ్రహ్మేంద్ర స్వామి విగ్రహాలు, దాంతోపాటు ఇంకా ఏమున్నాయో నేను చూస్తాను, నాతో పాటు మీకు చూపిస్తాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe my YouTube channel. ఓకేనా? ఇప్పుడు చలో ఇప్పుడు మనం రవ్వలకొండ అనే ప్రాంతంలోకి మనం వెళ్దాము. ఈ రవ్వలకొండ అనే ప్రాంతం బనగానపల్లి నుంచి మూడు నుంచి నాలుగు కిలోమీటర్లు ఉంది. అక్కడికి వెళ్ళాలంటే బస్సులు లేవు. మీకు మీరు బనగానపల్లిలో బస్సు దిగి అక్కడి నుంచి మీకు ఆటో, షేరింగ్ ఆటోలో షేరింగ్ ఆటో వెళ్ళాలంటే ఒకరికి ముప్పై రూపాయలు. లేదు మీరు ఫ్యామిలీ వెళ్ళారు అనుకో మూడు వందల నుంచి నాలుగు వందలు తీసుకుంటారు బనగానపల్లికి. మీరు ఎంత సేవన్నా చూడొచ్చు ఆ గుహ. కాబట్టి ఇప్పుడు మనము ఆ బనగానపల్లిలో బనగానపల్లి నుంచి రవ్వలకొండ అనే ప్రాంతంలోకి వెళ్ళి ఆ గుహలో ఏమున్నాయి, బ్రహ్మంగారి బ్రహ్మం గారి విగ్రహం, అలాగే అచ్చమాంబ గారి విగ్రహం, దాంతో పాటు ఇంకా చాలా ఉన్నాయంట. నాతో ఇప్పుడు నేను చూడడానికి వెళ్తున్నాను, నాతో పాటు మీకు చూపిస్తాను. ఒకవేళ మీకు నచ్చితే నా video please please subscribe my YouTube channel. చలో ఇప్పుడు మనం వెళ్దాం పదండి. శ్రీమద్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి పదహారు వందల ఎనిమిదిలో పుట్టి పదహారు వందల తొంభై మూడులో చనిపోయాడు. ఆ ఆయన కాలజ్ఞానం రాశాడు. ఈ కాలజ్ఞానం సంబంధించి పెద్ద లోపల గుహ ఉంటుంది. ఆ గుహకు చాలా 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 బాగుంటుంది. ఆ గుహను సందర్శించడానికి వచ్చాము మేము ఇప్పుడు. ఒకసారి మీకు ఆ గుహ చూపిస్తా. లో గుహ లోపలికి ఎంట్రీ ఇదే. ఒకసారి చూడండి ఎంత బాగుంటుందో మనకి. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిని గుహ లోపలికి వెళ్ళాలంటే ఫస్ట్ లెఫ్ట్ సైడ్ లో మనకి శివాలయం ఉంటుంది. చిన్న శివాలయం ఇది. ఇక్కడ శివుని దర్శించుకొని గుహలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి గుహలో వెళ్ళాలంటే మనం ఇక్కడ టికెట్ తీసుకొని లెఫ్ట్ సైడ్ చిన్న దారి ఉంది కదా, అక్కడ నుంచి వెళ్ళాలి. ఇప్పుడు మీకు దారి చూపిస్తా చూడండి, బాగుంటుంది. ఒక్కరికి పది రూపాయలు తీసుకుంటున్నారు. టికెట్ తీసుకొని ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలా, చూపిస్తా పదండి. ఈ చిన్న దారి నుంచి మనం వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ టికెట్ ఇచ్చేలకి మనం లోపలికి వెళ్ళాలి కిందకి. ఇదే శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి లోపలికి మనకి ఇక్కడ కాలజ్ఞానం రాశాడు. మనం ఇప్పుడు ఆ గుహలోకి ప్రయాణిస్తున్నాము. ఇప్పుడు మనం పోతులూరి వీర బ్రహ్మం గారి కాలజ్ఞానం రాశాడు కదా, ఆ గుహలకి ఎంట్రీ అవుతున్నాము. చూడండి, చాలా డేంజర్ అంటున్నారు లోపలికి పోవడానికి. చాలా స్లో వెళ్ళండి అన్నారు, ఎందుకంటే చిన్న ప్లేస్ ఉంటుంది నడవడానికి. అన్ని పట్టుకుని ఇలా చూడండి ఒక్కసారి ఎంత బావిలాగా ఉంది లోపలికి వెళ్ళాలంటే. చూడండి ఇప్పుడు మనం వెళ్దాం. చిన్న ప్లేస్ ఇక్కడే మనకి వీరబ్రహ్మం గారు కాలజ్ఞానం రాశారంట. ఇది చాలా చాలా బాగుంది అడ్వెంచర్ ఇది.
వాటర్ మాత్రం ఖచ్చితంగా ఉన్నాయి. ఏ దారిలో వెళ్ళాలో కూడా మనకు తెలియదు. లెఫ్టా రైటా? ఇగో రైట్ మార్క్ ఇచ్చారు ఇక్కడ. ఆ రైట్ మార్క్ నుంచి మనకు లోనికి ప్రవేశం. చలో ఇక్కడ వెళ్దాం మనం. చాలా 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 జాగ్రత్తగా వెళ్ళాలి ఇక్కడ. ఇక్కడ ఒక దారి ఉంది. ఇక్కడ నుంచి రైట్కి వెళ్ళాలి మనం. ఇక్కడ నుంచి మళ్ళీ లెఫ్ట్ దారి. చూడండి ఎంత ప్లేస్ ఉందో లోపల. అక్కడ మనుషులు ఉన్నారు. పద్నాలుగు ప్లేసెస్ దారి ఉందంట అండర్ గ్రౌండ్. చలో ఇక్కడ మనం పోదాం. మొత్తం వాటరే, మనకి వాటర్ వచ్చేసినాయి. వాటర్నే పోవాలి మనం. ఈ గుహ చాలా బాగుంది, అడ్వెంచర్తో కూడుకున్నది ఇది కూడా. ఇక్కడ నుంచే ఈ ఈ గుహల్నే మనకి వీరబ్రహ్మం గారు కాలజ్ఞానం రాశారు. ఆయన బ్రహ్మం గారు పదహారు వందల ఎనిమిదిలో పుట్టి పదహారు వందల తొంభై మూడులో చనిపోయాడు. ఆయన ఆయన ఉన్న ఉన్న ఈ గుహలో కాలజ్ఞానం రాశారంటాడు. చాలా ఫేమస్ అయిన గుహ ఇది. ఇప్పుడు మేము ఈ గుహ లోపలికి వెళ్తున్నాను నేను. చూద్దాం, సగం వరకే వచ్చాను, ఇంకా లోపలికి వెళ్తున్నాను. చూసి మీకు ఫ్రంట్ కెమెరా ఆన్ చేపిస్తా, చూపి చూపిస్తా చూడండి ఒకసారి ఎలాగుందో. మీకు చెప్పాను కదా ఇక్కడ నుంచి పదకొండు క్షేత్రాలకి దారి ఉందని. ఫస్ట్ క్షేత్రం మహానందికి దారి ఇలా పోతే ఇక్కడే స్వామివారు కాలజ్ఞానం రాసింది ఇక్కడే. ఇక రాసింది చూడండి, శ్రీ స్వామివారు కాలజ్ఞానం రాసిన స్థలం. చలో ఇక్కడ రాశారంట స్వామివారు. పోతులూరి వీరబ్రహ్మం గారి విగ్రహం పెట్టారు ఇక్కడ.
లెఫ్ట్ సైడ్లోనే ఇక్కడే కూర్చున్నారంట వీరబ్రహ్మం గారు. ఇక్కడే కూర్చొని కాలజ్ఞానం రాశారు. ఇక్కడ నుంచి కూడా మళ్ళీ ఇంకో దారికి ఉంది. ఇక్కడ నుంచి మనకి వీరబ్రహ్మం గారు అచ్చమ్మ అనే ఆవిడ దగ్గర పశువులను కాసాడంట ఆయన. యాక్చువల్లీ ఆయన పశువుల కా కాపరిన. అలాంటిది కాలజ్ఞానం రాశాడంటే ఆయనకి ఎంత జ్ఞానం ఉందో చూడు. ముందు చూపు కూడా ఉంది. ముందు ఆయన కొన్ని వందల సంవత్సరాల ముందు ఏం జరుగుతుందో అవన్నీ వివరించాడు మనకి. పశువులను కాసిన మనిషి కాలజ్ఞానం చెప్పాడంటే ఆయన దగ్గర ఆయన ఇంచుమించు దేవుడిలాగానే సమానం మనకి. ఎందుకంటే ఒక్క పశువుల కాపరిని సామాన్యంగా నీచంగా చూస్తారు కొంతమంది, కానీ అందుకే ఎవరిని తక్కువ చేసి చూడొద్దు. మనకి అచ్చమ్మ అనే పశువుల పశువు పశువులు ఉండే దగ్గర ఆమె దగ్గర ఆవులు ఉండేనంట. ఆమె దగ్గర పశువుల కాపరి. అలాంటి ఆయన కాలజ్ఞానం రాశాడంటే ఇంత ముందు చూపుతో రాశాడు చూడండి ఆయన, సూపర్ నిజంగా. మనమే ఇక్కడ నుంచి ముందు ఇక ఇక్కడ నుంచి మనకి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ దారి ఉంది. చలో అవి కూడా చూపిస్తా చూడండి. చూసారు కదా బ్రహ్మం గారు కాలజ్ఞానం రాసిన ప్రాంతం. అక్కడి నుంచి కొంచెం బ్యాక్ సైడ్ వచ్చినాక అచ్చమాంబ గారి బ్రహ్మం గారిని చూసిన స్థలం ఇదేనట. ఒక్కసారి ఫ్రంట్ నుంచి చూసాం చూడండి. ఈమెనే అచ్చమాంబ గారు. ఇక్కడ కాలజ్ఞానం రాస్తుంటే అచ్చమాంబ వీరబ్రహ్మేంద్ర స్వామిని చూస్తుంది. ఇక్కడే ప్లేస్, ఇదే ప్లేస్ అంట చూడండి ఈమెని. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చినాక మనకి లెఫ్ట్ సైడ్లో ఇక్కడ కూడా ఒక ప్లేస్ రాశారు. మొత్తానికి స్వయంభూ గణపతి అంట. ఇక్కడ కూడా దారి అయితే లేదు ఇక్కడ. చలో ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళినాక లెఫ్ట్ సైడ్లో దారి ఉంది. మళ్ళీ అక్కడ కూడా బోర్డు ఉంది. ఈ యాగంటికి దారి అంట ఇది. ఈ విధంగా గుహ లోపలి పద్నాలుగు క్షేత్రాలకు దారులు ఉండేవంట. ఇక్కడ పైకి నుంచి లోపల యాగంటికి వెళ్ళాల, యాగంటికి వెళ్ళి దారి ఉందంట. కానీ అంత సాహసం ఎవరు చేయలేరు, ఇంతవరకు ఎవరు పోలేదంట. పద్నాలుగు క్షేత్రాలకు దారి ఉందంట ఇక్కడ నుంచి. అమ్మో మామూలు విషయం కాదు. చలో కోనేరు ఉందంట ఇక్కడ. ఈ కోనేరుకి దారి ఇక్కడ నుంచి ఇరవై నాలుగు గంటలు మూడు వందల ఇరవై ఐదు రోజులు నీటి ద్వారా వస్తూనే ఉంటుందంట ఈ గుహ నుంచి. ఇది కోనేరు.
ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, లోతు అయితే లేదు. వాటర్ మొత్తం ప్యూరిఫై. ఎవరో ప్లాస్టిక్ వేశారు. ఉంటారుగా మంచి చేయాలంటే చెడగొట్టేటోళ్ళు. స్వామివారు ఉపయోగించిన కొలను ఇక్కడనే ఉంటారు స్వామివారు. నీళ్ళు తాగాలన్నా స్నానం చేయాలన్నా. శ్రీశైలానికి దారి ఇక్కడ కూడా చూసావా? శ్రీశైలానికి దారి ఉంది ఇక్కడ. చిన్న చీకటి ఉంది దేవుడా. చూడండి ప్లేస్ అయితే జూమ్ చేస్తున్నా ఏం కనబడతలేదు. లైట్ అయితే చూసి ఒక్కసారి చూడండి. లేదు, మొత్తం దారి ఉంది కానీ ఆ సాహసం ఎవరు చేయలేరు ఇక్కడ. చలో శ్రీశైలానికి కూడా పద్నాలుగు క్షేత్రాలు ఇట్లా వెళ్ళడానికి. ఓరి నాయన, కొలను ఇక్కడ మొత్తం లోతేం లేదు, చిన్నగానే ఉంది. కాకపోతే ఎక్కడి నుంచి వచ్చిన వాటర్ తెలియదు మరి. ఇవి వాటర్ మాత్రం ప్యూరిఫైర్. ఇంకా చూడు లోపల ఏమో అన్ని కనబడుతున్నాయి. ప్లాస్టిక్ వేసారు మహానుభావులు ఎవరు, గొప్పలేరా బాబాలు. మంచి క్షేత్రాలను ఖరాబ్ చేయడానికి కొంతమంది ఉంటారుగా. చలో ఇక్కడ కూడా దారి ఉందనుకుంటా, మేబీ ఏం రాయలేదు. లోపలికి ఇట కూడా దారి ఉంది ఈ గుహ లోపలికి. కానీ కష్టమే, లోపల ఏం రాయలేదు. చలో ఈ కొలను చూసినాం కదా మనం. చలో లెఫ్ట్ సైడ్కి వెళ్దాం. ఇంకా అక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి అక్కడ కాలజ్ఞానం రాసి ఈయన స్నానం చే స్నానం చేయాలన్నా నీళ్ళు తాగాలన్నా ఈ గుహలోనే ఉన్నాడంట. ఇక్కడ నుంచి బయటకు వచ్చేవాడు కాదే కాదంట. పద్నాలుగు పుణ్యక్షేత్రాలకు ఈ గుహ లోపల నుంచి దారింది. చూసారు కదా, బోర్డు చూపించాను కదా. లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా రాసారు శ్రీశైలానికి దారి అని. కానీ లోపలికి పోవాలంటే భయం వేస్తుంది, ఎందుకంటే చిమ్మ చీకటి ఉంది. గుహ మాత్రం లోపల ఉంది, దారి ఉంది, కానీ లోపల పోవాలంటే భయం వేస్తుంది. లైట్లు లేవు, ఏం లేవు. అటు రాసారు స్వామివారు ఉపయోగించిన కోనేరు అని. ఇది లోతు లేదు, బట్ వాటర్ ఎక్కడ వస్తుందో తెలియదు, ప్యూర్గా వస్తుంది వాటర్, సూపర్గా ఉన్నాయి. మనం ఒకసారి స్వామివారు ఉపయోగించిన కొలను కూడా మనం ఒక్కసారి, ఎందుకంటే వాటర్ తాగి కొంచెం నెత్తిని చదువుకుందాం. ఓం నమః శివాయ. కానీ సూపర్ ప్లేస్ ఇది నిజంగా. ఒక్కసారి మీరు యాగంటి వచ్చినప్పుడు ఖచ్చితంగా బ్రహ్మంగారి కాలజ్ఞానం రాసిన గుహను ఖచ్చితంగా సందర్శించండి. ఎందుకంటే జీవితంలో కొన్ని చూడే చూడాల్సిన ప్రదేశాలు ఉంటాయి. అందులో బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన ప్రదేశం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎటువంటి ఛార్జ్ ఉండదు, తక్కువ ఛార్జ్ తోటి మీకు నేను యూట్యూబ్లో వీడియో చేస్తాను యాగంటికి. అలాగే నేను అహోబిలం వెళ్ళాను కదా, అహోబిలం ఒకటి, రేపు మహానంది కూడా వెళ్తున్నా. తక్కువ బడ్జెట్ తోటి ఎలా మీకు ట్రావెల్ చేయాలనో, ఎట్లెట్లా బుక్ చేసుకున్నా మీకు పూర్తి వీడియో నేను బయటికి వెళ్ళినాక వీడియో చేసి చూపిస్తాను. కానీ చాలా బాగుంది. ఒక్కసారి మీరు మీరు నంద్యాలకు వచ్చినప్పుడు ఖచ్చితంగా యాగంటి శ్రీశైలం యాగంటి శివుని దర్శించుకొని ఒక్కసారి కాలజ్ఞానం రాసిన వీరబ్రహ్మేంద్ర స్వామి ఆ, గుహను సందర్శించండి. చాలా చాలా బాగుంది. నాకు చూశాను చూ-, చూశాను కానీ నేను ఏదైనా చెప్పడం కాదు, అనుభవిస్తే తెలుస్తుంది. నేను యూట్యూబ్లో చేశాను, ఆ, నాకు చాలా బాగా అనిపించింది. అందుకే యాగంటి, యాగంటి వచ్చినాక శివుని దర్శించుకున్నాక ఈ గుహను చూద్దామని డిసైడ్ అయిపోయినా. మొత్తానికి నా కోరిక నెరవేరింది. వీరబ్రహ్మేంద్ర స్వామి రాసిన కాలజ్ఞానాన్ని గుహను సందర్శించడం ఇ-, ఇత్తడితో నాకు ఈ యాత్ర పూర్తవుతుంది ఈ రోజుతో. ఆ, రేపు మళ్ళీ మహానందికి వెళ్తా. ఓకే, ప్లీజ్ నా వీడియో చూసి నచ్చితే please like, share and subscribe. చలో, ఈ కొలను నుంచి ఇప్పుడు స్వామివారి ఉమ్, కొలను చూసారు కదా, ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్కి వెళ్దాం. మేబీ అయిపోయింది నాకు తెలిసి ఎగ్జాక్ట్. ఇక పద్నాలుగు క్షేత్రాలకు దారి అని చెప్పారు, బట్ కొన్నే రాశారు ఇక్కడ. ఇగో మొత్తానికి కొలను చూసినాక బయటకు దారి, బయటకు వెళ్ళిపోవాల్సిందే. మనం వెళ్దాం పదండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ్. కానీ చాలా చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది నాకు ఇది కొలను. బయటికి వెళ్ళేదాకా చూస్తా ఈ వీడియో, ఎందుకంటే ఇట్లాంటి వీడియో మళ్ళీ దొరకదు.